హాయ్ అండి, ఈరోజు నేను gongura mutton చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ mutton తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో three tablespoons oil add చేసుకోండి. ఇప్పుడు అందులో నాలుగు ఇలాచి, నాలుగు లవంగాలు వేసుకోండి. అలాగే ఒక దాల్చిన చెక్క వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించండి. వేయించిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఒక పచ్చిమిర్చి మధ్య కట్ చేసింది వేసుకోండి. అలాగే ఒక బాగా కట్ చేసిన చాపర్లో ఉంది ఒక ఆనియన్ వేసుకోండి, కట్ చేసింది వేసుకొని అది లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించండి. ఇప్పుడు ఒక tablespoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇప్పుడు ఒక రెండు టొమాటోస్ బాగా కట్ చేసినవి చాపర్లోని అవి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. ఇలా వేయించిన తర్వాత ఇందులో రెండు వందల యాభై గ్రాములు గోంగూర వేసుకోండి. వేసుకొని దాన్ని బాగా కలపండి. కలిపిన తర్వాత దీన్ని కొంచెం సేపు కుక్ చేసుకోండి మూత తిప్పిపెట్టి. ఇప్పుడు సాఫ్ట్గా అయిందో లేదో చూసుకోండి. సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా, ఇప్పుడు దాన్ని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత దీనిలో ఐదు వందల గ్రాముల mutton ఉంది కదా మనం తెచ్చిపెట్టుకుంది, అది వేసుకొని దానిలో అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం మీ స్పైసీనెస్ బట్టి యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మీట్ మసాలా, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని దీన్ని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత దీనిలో అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా కలిపి కలపండి, అడుగు పట్టకుండా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పెట్టుకోండి. ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఫోర్ విజిల్స్ తర్వాత ఓపెన్ చేయండి. ఇంకా అందులో కానీ వాటర్ లెఫ్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. దీన్ని మీరు హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. రైస్తో కానీ గో చపాతీతో కానీ దేనితోనైనా బాగుంటుంది. Thank you for watching.